ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మహాకుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భక్తుల గుడారాల్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. మంటల దాటికి గుడారాలన్నీ కాలి బూడిదయ్యాయి. ఎగసిపడిన మంటలను చూసి భక్తులు భయభ్రాంతులకు గురయ్యారు. మిగతా శిబిరాల నుంచి భక్తులు బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. అయితే ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళాలోని సెక్టార్ 5లో మంటలు చెలరేగాయి. వారణాసిలోని వివేకానంద సేవా సమితి గుడారంలో భోజనం వండుతుండగా ప్రమాదవశాత్తు సిలిండర్ పేలడంతో ఈ ప్రమాదం సంభవించినట్లు తెలుస్తోంది. గ్యాస్ సిలిండర్ పేలడంతో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో గుడారాలను మంటలు చుట్టుముట్టి అగ్నికీలలకు ఎగిసిపడ్డాయి. పెద్ద ఎత్తున నల్లటి పొగ అయితే వ్యాపించిందంటున్నారు. ఈ ప్రమాదంలో 20 నుంచి 25 టెంట్లు కాలి బూడిదైనట్లు సమాచారం. మంటలను అదుపు చేసేందుకు 6 అగ్నిమాపక యంత్రాలు రంగంలోకి దిగాయి. గుడారాలన్నింటినీ పక్కపక్కనే ఉండడంతో మంటలు అన్ని వైపులా విస్తరించాయి. దీంతో పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా ఖాళీ చేయించారు. మహాకుంభమేళా పరిధిలోకి వచ్చే శాస్త్రి బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ మధ్య ప్రాంతంలో వేసిన గుడారాలు మంటలు చెలరేగాయని చెప్తున్నారు. ఘటన జరిగిన ప్రాంతంలో పెద్ద ఎత్తున పొగలు వ్యాపించాయి. ప్రమాదానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆపేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న దృశ్యాలు కూడా వీడియోల్లో కనిపిస్తున్నాయి. అయితే ప్రమాదం జరిగిన చోట వందల కొద్ది గుడారాలు ఉండటం ఆందోళనకు గురి చేస్తోంది. కాగా ఈ మంటలు పక్కనున్న గుడారాలకు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది కూడా ప్రయత్నిస్తున్నారు. మరోవైపు ఈ ప్రమాదంలో ఎవరికైనా గాయాలయ్యాయా, ఎంత నష్టం వాటిల్లింది అన్న విషయాలపై ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. ఘటనా స్థలికి యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ చేరుకుని పరిస్థితిని అయితే కనుక సమీక్షించారు. పరిస్థితి అదుపులోకి వచ్చిందని, ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగలేదని యోగి ఆదిత్యనాథ్ అయితే తెలిపారు. ఇదిలా ఉంటే యూపీ ప్రభుత్వం విడుదల చేసిన అధికారిక సమాచారం ప్రకారం ఆదివారం అంటే ఈరోజు ఉదయం 8 గంటల వరకు సుమారు 17 లక్షల అంటే 19వ తేదీన ఉదయం 8 గంటల వరకు సుమారు 17 లక్షల మందిగా పైగా యాత్రికులు మహాకుంభమేళాను సందర్శించినట్లయితే చెప్తున్నారు.